పెట్టుబడులు పెట్టండి, అదనపు ఆదాయం అందిస్తామని నమ్మించి ఆశలు చూపించి మన నుంచి డబ్బులు కాజేస్తున్నారని, అలాంటి ముఠాను పట్టుకోవడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఈ మోసానికి గురైన ఓ మహిళ చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు కూపీలాగి మోసాలకు పాల్పడుతున్న యువకులను అదుపులోకి తీసుకున్నట్టు చెప్పారు. ఈ ముఠా నుంచి రెండు లక్షల నగదు, ఇరవై తొమ్మిది స్మార్ట్ ఫోన్లు, ఇరవై ఒక్క కీప్యాడ్ ఫోన్స్, యాభై ఏడు ఏటీఎం కార్డులు, ల్యాప్టాప్, పాస్బుక్, సిమ్ కార్డులు, నకిలీ కార్డులు స్వాధీనపరుచుకుని బ్యాంక్ అకౌంట్లో ఉన్న ముప్పై తొమ్మిది లక్షలు సీజ్ చేసినట్లుగా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. ఎవరు కూడా పెట్టుబడులు పెట్టొద్దని, అలాగే పథకాల పేరుతో డబ్బులు వసూలు నమ్మొద్దని అన్నారు. మొదట మనం కట్టిన డబ్బులు డబ్బుగానే ఆన్లైన్లో చూపిస్తారు, కానీ అది డ్రా చేసేందుకు రావని అన్నారు. ఇలాంటి వారిని పట్టుకునేందుకు కృషి చేసిన సైబర్ క్రైమ్ బ్రాంచ్ పోలీస్ సిబ్బందికి జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ప్రోత్సాహక బహుమతిని అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో additional S P Soujanya, town D S P Sindhupriya, Chinna Bazar police station C I Chittem Koteswararao, cyber crime C I Venkateswarlu సిబ్బంది పాల్గొన్నారు.
సార్ వచ్చేస్తున్నారు.
S I S I Ayyappa, Chinnabazar P S. Srinivasulu Reddy, cyber. A S I G Srihari, Chinnabazar P S. Head constable S D Nazmal, Chinnabazar P S. Head constable A Naresh Suresh, Chinnabazar P S. Constable P Sriram, cyber wing. Constable.
So ఈరోజు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, సో మనకు రోజు రోజుకి సైబర్ క్రైమ్ సంబంధించి ఫ్రాడ్స్ ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయి. సో మీ అందరికీ తెలుసు కూడా, మనకు nellore డిస్టిక్లో కూడా ఈ మధ్య డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అని చెప్పి, ఫిషింగ్ యాక్టివిటీస్ ఇట్లాంటివన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఈవెన్ దో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నా కూడా చాలామంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల ఈ సైబర్ క్రైమ్ యొక్క దానికి ట్రాప్లో పడుతున్నారు. సో అలాంటిది మనకు ఒకటి nellore రీసెంట్గా మనం మార్చ్ నైన్త్ ఒకటి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే చాలా చాలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్లో ఏమవుతుందంటే వాళ్ళకి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు మీ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి రిటర్న్స్ ఇస్తామని చెప్పి చెప్పడం వల్ల చాలామంది ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ యొక్క ట్రాప్లో పడుతున్నారు. మెయిన్ ఏంటంటే ఈవెన్ పబ్లిక్ కూడా ఏంటంటే క్విక్ అండ్ ఈజీ మనీకి అలవాటు పడడం వల్ల ఈవెన్ మనకు నైబర్స్కి కూడా కానీ కాదు, ఈవెన్ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుకోకుండా ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఎస్పెషలీ ఇన్స్టాగ్రామ్ కానీ మన ఫేస్బుక్ అకౌంట్స్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని యాడ్స్ వస్తున్నాయి అన్నమాట. అంటే షేర్ can share Khan app మీకు ten to fifteen percent guarantee returns అని చెప్పేసి కొన్ని ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ వెబ్సైట్స్ వన్స్ మనము క్లిక్ చేసిన తర్వాత ఏవైతే ఈ యాప్కి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మనకు చా టెలిగ్రామ్ కానీ లేకుంటే వాట్సాప్ ద్వారా మనకు చాట్ ఒకటి స్టార్ట్ చేస్తారు. Then మనకు వాళ్ళు కొన్ని పలానా పలానా దాంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే at least ten to fifteen percent guarantee returns ఉన్నాయని చెప్పిన తర్వాత వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో మనకు nellore లో జరిగిన కేసులో కూడా ఏంటంటే ఇనీషియల్గా వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో అదే రోజు వాళ్ళకి ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చాయి, అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. తర్వాత నెక్స్ట్ రోజు ఆల్మోస్ట్ వాళ్ళు ఇంక్లూడింగ్ ప్రాఫిట్స్తో ఫైవ్ ల్యాక్స్ దాకా వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చినట్లు చూ చూపించడం జరిగింది. ఇమీడియట్గా ఫైవ్ ల్యాక్స్ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. దాని తర్వాత సో వన్స్ మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ మనకు విత్ ఇన్ టూ డేస్లో వచ్చే లోపల ఒక కైండ్ ఆఫ్ ట్రస్ట్ మనకు క్రియేట్ చేసిన తర్వాత నెక్స్ట్ కోటి ఇరవై లక్షల చేంజ్ దాకా ఇన్వెస్ట్మెంట్స్ చేశారు. విత్ ఇన్ టూ డేస్లో వాళ్ళకి ఏదైతే ఫేక్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్లో మీకు నాలుగు కోట్ల రిటర్న్స్ వచ్చాయి, ప్రాఫిట్స్ అన్నట్లు చూపించ చూపించారనమాట. సో వన్స్ ఏదైతే ఫోర్ క్రోర్స్ వచ్చిన తర్వాత దాన్ని విత్డ్రా చేయడానికి ట్రై ట్రై చేసినప్పుడు అది విత్డ్రా చేసుకోవడానికి వాళ్ళకి రాలేదు. సో then అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఈ ఫోర్ క్రోర్స్ మనీ విత్డ్రా చేసుకోవాలంటే మీరు కొన్ని కైండ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ చేయాలంటే మనకి యాంటీ మనీ లాండరింగ్ డిపాజిట్ అని చెప్పేసి, దాని తర్వాత ఎక్కువ మొత్తంలో లార్జ్ ట్రాన్సాక్షన్ ఫీ అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళతో కోటి ఇరవై ఆరు లక్షల దాకా అమౌంట్ మళ్ళా వీళ్ళు డిపాజిట్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా రెండు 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 కోట్ల నలభై ఆరు లక్షలు డిపాజిట్ జరిగిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఇది ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి. దాని తర్వాత మనకు ఏవైతే వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత ఈ అకౌంట్స్లోకి ఏదైతే అంటే ఒక టూ అకౌంట్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఒక థర్టీ ల్యాక్స్ ఒక అకౌంట్లోకి, ఫార్టీ ల్యాక్స్ ఒక అకౌంట్లోకి డిపాజిట్ ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో వాటి ద్వారా మనకు ఎక్కడ ఈ అకౌంట్స్ యాక్చువల్గా జనరేట్ అయ్యాయి, సో సిడిఆర్ అనాలిసిస్ తీసి మనకు వీళ్ళు చెన్నైలో ఏదైతే ఒక పర్సన్ చెన్నైలో లొకేషన్ వస్తే మనం చెన్నైకి వెళ్ళడం జరిగింది. సో టీం పంపించేసి సో చెన్నైలో మనకు ఒక ఫైవ్ మెంబర్స్ ఒక రెంటెడ్ అకామిడేషన్లో ఉంటూ సో వాళ్ళు ఈ అకౌంట్స్ అన్నీ క్రియేట్ చేస్తున్నారు. దాని మెయిన్ ఆపరేషన్ ఎలా ఉంటుందంటే మనకు యూజువల్గా మీరు ఎప్పుడైనా గమనిస్తే మన ఓన్ ఏదైనా పర్సనల్ లోన్ తీసుకోవాలన్నా, హౌసింగ్ లోన్ తీసుకోవాలన్నా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అయితే కొద్దిగా డీటెయిల్డ్ వెరిఫికేషన్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే, మన ఒకవేళ హౌసింగ్ లోన్ అనుకోండి మన ఇంటికి వచ్చి చెక్ చేస్తారు, యాక్చువల్గా ప్రాపర్ డాక్యుమెంటేషన్లో ఇవన్నీ చెక్ చేసుకుంటారు. బట్ కొన్ని బ్యాంక్స్లో ఏంటంటే ప్రైవేట్ బ్యాంక్స్లో కర్ణాటక బ్యాంక్ అని ఇట్లా చిన్న చిన్న ఐడిబిఐ బ్యాంక్ ఇట్లాంటి చిన్న చిన్న బ్యాంక్స్లో ఏంటంటే ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అంత ప్రాపర్గా చేయకపోవడం వల్ల వీళ్ళు ఇలాంటి బ్యాంక్స్ని ఒకటి, దాంట్లో సిమ్ కార్డ్స్ జనరేట్ చేయడం కోసం మనకు మీ అందరికి తెలుసు స్ట్రీట్స్లో కూడా సిమ్ కార్డ్స్ మనకు సేల్ చేస్తారు. ఇక్కడ కూడా ఈ డిజిటల్ కేవైసీ కూడా నామ్స్ ప్రాపర్గా ఫాలో కాకపోవడం వల్ల సిమ్ కార్డ్స్ వాళ్ళకి ఈజీగా దొరుకుతున్నాయి. దాని తర్వాత కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎక్కడైతే ఈ ప్రైవేట్ బ్యాంక్స్ ఉంటుందో కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, యూజువల్గా మనం ఏం చేస్తాం, ఏదైనా మనము పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ యూజువల్గా మనకంటే మన ఓన్గా ఏదైనా మనం డౌన్లోడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి సిస్టమ్ ల్యాప్టాప్ ఉండడం కానీ సిస్టమ్ అంటే మనం ఓన్గా డౌన్లోడ్ చేసుకుంటాం, ఇంటర్నెట్ ఓపెన్ చేసుకుంటాం. చాలామంది ఏం చేస్తారు, రూరల్ విలేజెస్ కానీ వీళ్ళంతా ఏదో జిరాక్స్ షాప్కి అలాంటి ప్లేస్కి వెళ్ళేసి వాళ్ళ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడం కానీ పాన్ కార్డు ఏదైనా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ డేటాబేస్ని అలాగే స్టోర్ చేసుకుంటున్నారు. వాటిని ఈ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో రామారావు అనే పర్సన్, రాజస్థాన్లో ఉన్న పర్సన్, అలాంటి ఒరిజినల్ పాన్ కార్డ్స్ కానీ దాని తర్వాత ఆధార్ కార్డ్స్ కానీ వీళ్ళకి ఇక్కడికి ఎవరైతే చెన్నైలో ఉన్నారో, ఎందుకు చెన్నై హైదరాబాద్ లాంటి లొకేషన్స్ అంటే ఈ చిన్న చిన్న బ్యాంక్స్ బ్రాంచెస్ మనకు రెగ్యులర్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్న ఉన్నంతగా డెన్సిటీ ఎక్కువ ఉండదు. అంటే మనకేంటంటే ఎస్బీఐ బ్యాంక్ కానీ ఇట్లాంటి బ్యాంక్స్కి బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. బట్ ఈ చిన్న చిన్న బ్యాంక్స్కి ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లోనే బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ని వాళ్ళు చూస్ చేసుకోవడం జరిగింది, హైదరాబాద్, చెన్నై. సో ఇప్పుడు ఈ ఏవైతే ఈ పాన్ కార్డు, ఆధార్ కార్డు వీళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత ఒరిజినల్వి పీడిఎఫ్ టూల్ ద్వారా వీళ్ళు ఆ ఫోటో చేంజ్ చేస్తున్నారు, బట్ అడ్రస్ ఏముంటుంది, నేమ్ చేంజ్ చేస్తున్నారు. సో వీటిని ఈ పాన్ కార్డు, తర్వాత ఈ ఏదైతే ఆధార్ కార్డు, దాని తర్వాత సిమ్ కార్డు, ఈ ఆధార్ కార్డు పాన్ కార్డు అని చూపించేసి బ్యాంక్లో కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. సో ఈ కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసినందుకు ఆ కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ కమిషన్ ఇవ్వడం జరుగుతుంది. వన్స్ ఈ కరెంట్ అకౌంట్ అంతా ఓపెన్ చేసిన తర్వాత దానికి సంబంధించిన పాస్బుక్ కానీ, దానికి సంబంధించిన చెక్ బుక్ కానీ, తర్వాత ఏదైతే సిమ్ కార్డు ఓపెన్ చేశారో ఆ కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏదైతే నెంబర్ యూజ్ చేశారో ఆ నెంబరు, ఇవన్నింటినీ వీళ్ళు మళ్ళీ కొరియర్ చేస్తున్నారు రాజస్థాన్కి. అక్కడ వన్స్ అకౌంట్ అంతా యాక్టివేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అనేది చేస్తున్నారు. అంటే దాదాపుగా వీళ్ళు చేసిన దాంట్లో మనకు సో వీళ్ళు ఓపెన్ చేసినప్పుడు దాదాపు రెండు వందల ముప్పై ఆరు బ్యాంక్ అకౌంట్స్ వీళ్ళు ఓపెన్ చేయడం జరిగింది. సో మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఓన్లీ ఈ గ్యాంగ్ ద్వారా ఇప్పటి వరకు నాలుగు వందల నలభై ఆరు సైబర్ కంప్లైంట్స్ వచ్చాయి. అంటే మనది ఒక కంప్లైంట్ అంటే మనది కాకోకున్నట్టుగా వీళ్ళకి four hundred and forty six complaints వచ్చినాయంటే ఎన్ని క్రోర్స్ వీళ్ళు యాక్చువల్గా సైఫన్ ఆఫ్ చేసింటారో మనం ఒకసారి చూసుకోవచ్చు. ఇది పెద్ద నెట్వర్క్. సో మెయిన్ మనము జనాలకి అంటే అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే మనం హైదరాబాద్లో ఒక పర్సన్ అరెస్ట్ చేసామో అతను రియల్గానే అతనికి ఒక ట్రేడర్స్ కంపెనీ ఉంది. So is running business. But ఇతను ఎలా వీళ్ళ ట్రాప్లో పడ్డాడంటే ఇప్పుడు మనం ఒక బిజినెస్ చేస్తూ ఉంటాము. సో మన దగ్గర కరెంట్ అకౌంట్ ఉంటుంది. సో కరెంట్ అకౌంట్లో మనకు విత్డ్రావల్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళేసి ఈరోజు నా నీ అకౌంట్ ఒక ట్వంటీ ల్యాక్స్ పడతాయి, మీరు ట్వంటీ ల్యాక్స్ మీరు మీ అకౌంట్లోకి వేయించుకుంటే మీకు ఒక one lakh two lakh commission ఇస్తానడం వల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఓన్ అకౌంట్ అంటే అది ఏ ప అంటే ఎలాంటి అమౌంట్ అనేది కూడా తెలియకోకున్నట్టుగా బట్ కమిషన్ వస్తుందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈవెన్ వాళ్ళకి రియల్ బిజినెస్ ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ అకౌంట్స్ని ఈ ఫ్రాడ్స్టర్లకి లెండ్ చేయడం వల్ల కూడా వాళ్ళు మ్యూల్ అకౌంట్స్గా అయిపోయి రేపొద్దున మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఈ కేసులో మనకు ఏవైతే అకౌంట్స్ టెన్ అకౌంట్స్ లేకి మన ఎవరైతే పర్సన్ కంప్లైంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వన్ ఆఫ్ the account ఆ పర్సన్ని కావడం వల్ల ఏదైతే ఉందో పెద్ద నెట్వర్క్ని యాక్చువల్గా మనం బ్రేక్ చేసినట్టు. బట్ కింగ్ పిన్ అనే పర్సన్ ఇప్పుడు రాజస్థాన్లో ఉన్నా అని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని గురించి కూడా మనం యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నాం. సో మెయిన్ పబ్లిక్కి మన ఏంటంటే మనకి ఇన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ లేదని కూడా మనం ఇంత అడ్వైజరీస్ ఇస్తున్నా కూడా ఈవెన్ అంటే మీరు ఇక్కడ గమనిస్తే రెండు రకాలుగా ఉంటుంది. సో ఏదైతే ఫ్రాడ్ అమౌంట్ డిపాజిట్ చేసుకోవడానికి దానికి మాత్రము రూరల్ కానీ ఇల్లిటరేట్స్ కానీ స్ట్రీట్ మీద పనిచేసే వీళ్ళ అకౌంట్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇల్లిటరేట్స్ ఏం వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవట్లేదు. మీరు లాస్ట్ సెవెన్ ఎయిట్ కేసెస్ Nellore లో గమనిస్తే అందరూ లిటరేట్స్, కొద్దిగా వెల్ బాగా వెల్ ఆఫ్ ఉన్న ఫ్యామిలీస్ మాత్రమే మన డిజిటల్ అరెస్ట్కి సంబంధించి కానీ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్కి సంబంధించి కానీ బాగా అవేర్నెస్ ఉండే రెగ్యులర్గా మనం పేపర్ చదవడం కానీ టీవీ న్యూస్ ఛానల్ చదవడం కానీ మనం సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళు ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఇన్ అవేర్ అంటే ఈవెన్ డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ లేదని కూడా చెప్తున్నాము. ఏ కంపెనీ ఏ షేర్ మార్కెట్ యాప్ కానీ ఎవ్వరూ గ్యారంటీ రిటర్న్స్ ఇవ్వరు. ఇప్పుడు మనకు ఇంత సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు కూడా ప్రతిరోజు నీకు ten to fifteen percent guarantee returns ఇస్తున్నారు అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి అది ఫ్రాడ్ అని చెప్పేసి. ఏ అంటే ఏ గ్యారంటీ ఏ యాప్ కూడా అంటే మనం ఏంజల్ వన్ తీసుకున్నా కానీ అప్ స్టాక్స్ తీసుకున్నా ఎవ్వరు మనకు గ్యారంటీ రిటర్న్స్ మీకు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తామని చెప్పరు. బట్ మనకేంటంటే ఈజీ మనీ క్విక్గా వస్తుందని చెప్పేసి మనం చెప్తున్నాం. దాని తర్వాత కూడా మనకు ఏదైనా అఫెన్స్ జరిగిన with in one or two అవర్స్లో మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, అంటే మనం మోసపోయామని చెప్పినామంటే ఇమీడియట్గా మనం వన్ నైన్ త్రీ జీరో call చేస్తే అమౌంట్ కూడా ఫ్రీజ్ చేయొచ్చు. రీసెంట్గా ఒక కేసులో వాళ్ళు even within less than twenty four అవర్స్లో మనకి ఇన్ఫార్మ్ చేయడం వల్ల దాదాపు వాళ్ళు కోటి అరవై ఏడు లక్షలు వాళ్ళు అకౌంట్లోకి డిపాజిట్ చేసినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల within one nine three zero call చేస్తే ఎయిటీ టూ ల్యాక్స్ మనము అకౌంట్స్లో అమౌంట్ ఫ్రీ చేయగలిగాం. సో కొన్ని కొన్ని కేసెస్లో ఏంటంటే అఫెన్స్ జరిగిన almost twenty to thirty days తర్వాత కానీ మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. రీసెంట్గా మనకు డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఒక సెవెన్ క్రోర్స్ దాకా మన Nellore లోనే ఫ్రాడ్ జరిగింది. సో సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ అనేవి డే టు డే పెరిగిపోతున్నాయి. సో ఈజీ టార్గెట్స్ ఎవరంటే మెయిన్ ఏంటంటే మనం సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ మన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నేను ఫలానా ఫలానా అని చెప్పేసి అంటే మన పర్సనల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఏంటంటే మనం పబ్లిక్ చేసేస్తున్నాం. మనం సో అండ్ సో అని చెప్పేసి మన మొబైల్ ఫోన్లు మనము పబ్లిక్లో పెట్టేస్తున్నాం. సో మోర్ ఫ్రెండ్ రిక్వెస్ట్ల కోసం మనం దేనికోసం ఏంటంటే మన ప్రొఫైల్ అనేది ఏంటంటే ఎక్కువ సోషల్ పబ్లిక్లో పెట్టడం వల్ల కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు గ్యాదర్ చేసుకొని మనము ఏంటి ఇలాంటివన్నీ ఇన్ఫర్మేషన్ డేటా తీసుకున్న తర్వాత వీళ్ళు ఈ ఫ్రాడ్స్ అవన్నీ చేస్తున్నారు. అట్ the same time ఎవరైనా మన అకౌంట్స్ని అడగడం కానీ మాకు అకౌంట్ ఈ అకౌంట్లోకి డబ్బులు పడితే మీకు ఇంత పర్సంటేజ్ ఇస్తామని చెప్పి అలా ఎవరైనా వచ్చి అడిగినా కూడా మనం దాంట్లో ట్రాప్లో పడకూడదు. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా అకౌంట్ మనం ట్రాక్ చేసుకుంటే వెళ్తే మీ అకౌంట్ని మీరు ట్రాక్ చేస్తాం, దాని తర్వాత మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఏడు మంది మధ్యలో కూడా వన్ ఆఫ్ the person మనం అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి కొద్దిగా ఈ డిజిటల్ అరెస్ట్ కాన్సెప్ట్ అనేది లేదు, ఏదున్నా కూడా ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ గ్యారంటీ రిటర్న్స్ అనేది ఎవ్వరు ఇవ్వరు. సో కాబట్టి కొద్దిగా దీనికి తగ్గట్టు కూడా జనాలు అవేర్నెస్ కొద్దిగా క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఏవైతే నెంబర్స్ ఏవైతే మనం ప్రొవైడ్ చేస్తాం వన్ నైన్ త్రీ జీరో కానీ ఇట్లాంటివన్నీ మనం ఒక చోట నోట్ చేసి పెట్టుకోవాలి. ఏదైనా తర్వాత మన అకౌంట్స్ బ్లాక్ చేస్తామని చెప్పేసి ఎవరైనా కాల్ చేసినా కూడా ఇట్లాంటివన్నీ మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఏ బ్యాంకు మీ అకౌంట్ బ్లాక్ చేస్తామని చెప్పదు.
సో అదేదన్నా అంటే మనం ఫిజికల్గా వెళ్ళేసి మనం బ్యాంక్లోనే కనుక్కోవాలి. సో కాబట్టి ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాడ్స్ ఏవి జరుగుతున్నాయో ఆల్రెడీ మీకు చూపించడం కూడా జరిగింది. సో మీడియా వాళ్ళు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం కొద్దిగా ప్రాపర్ ప్రాపగాండా ప్రొవైడ్ చేసామంటే ఎంతో కొంత అట్లీస్ట్ మనం ఒకరిద్దరిని మనము ఆ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ దాంట్లో కానీ డిజిటల్ అరెస్ట్ జరపడం చూసుకున్నా కూడా మనం కొన్ని లైఫ్స్ని సేవ్ చేయనట్టు. Thank you. తర్వాత ఈ ఇప్పుడు మొత్తం ఈ ఈ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో ఇది ఫస్ట్ it's kind అనమాట. అంటే మనం ఇంత ప్రాపర్గా ఎవరైతే ఒక ఆర్గనైజ్డ్గా ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కానీ ఇవన్నీ చేస్తున్నారో, అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, అంటే పాన్ కార్డ్ని ఎడిట్ చేయడం కానీ, తర్వాత ఆధార్ కార్డ్ని ఎడిట్ చేసి చేయడం అనేది మనం ఫస్ట్ టైం మనం పట్టుకోవడం, వాళ్ళు ప్రాపర్గా కూడా ఒక ఆర్గనైజ్డ్గానే ఇదంతా చేస్తున్నారు. సో టీం ఎవరైతే టౌన్ డిఎస్పీ గారు కానీ, అడిషనల్ అడ్మిన్ గారు కానీ, తర్వాత వన్ టౌన్ సిఐ గారు, దాని తర్వాత అదర్ ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్స్. చాలా మంచి ఎఫర్ట్స్ పెట్టారు. ఈవెన్ IT core team కానీ సైబర్ సెల్ సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల ఈరోజు మనం ఇలాంటిది ఒకటి ఈరోజు క్రాక్ చేయలేము. ఈవెన్ దో మనం దీంట్లో అమౌంట్ రికవర్ చేయకపోయినా కూడా ఆల్మోస్ట్ ఒక వాళ్ళు on and average per day even four five accounts create చేసినా కూడా మనం రెండు కోట్ల నుంచి మూడు కోట్ల దాకా మనము సేవ్ చేసినట్టు. అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల ముప్పై ఆరు అకౌంట్స్ అంటే జస్ట్ ఇమాజిన్ వాళ్ళ నెట్వర్క్ ఎంత పెద్దగా ఉంటుందో. సో ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి వాళ్ళు మనతో ఉండడం వల్ల వాళ్ళ మేజర్ నెట్వర్క్ మనము బ్రేక్ చేయగలిగాం. Thank you.
Sir, గతంలో ఇంటర్నెట్ సెంటర్ల పైన దాడులు జరిగేవి. ఇంటర్నెట్ సెంటర్లు
అంటే వీళ్ళు క్రియేట్ చేసిన అకౌంట్స్ దాదాపు రెండు వందల ముప్పై ఆరు అకౌంట్స్ క్రియేట్ చేసి చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆ అకౌంట్స్కి సంబంధించి ఎవరైతే ఆ టూ థర్టీ సిక్స్ అకౌంట్స్లకి అమౌంట్ వేసి ఉంటారో వాళ్ళు బేస్ చేసుకుని వాళ్ళ ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం చూస్తే మనకు ఎన్సీఆర్బీ పోర్టల్ దాదాపు four hundred and forty plus forty six cyber complaints ఉన్నాయి వీళ్ళు క్రియేట్ చేసిన అకౌంట్స్. ఇప్పుడు ఒకే అకౌంట్కి నేను ఆ డబ్బులు వేసి ఉంటారు, మీరు డబ్బులు వేసి ఉంటారు, ఇంకొకరు కూడా డబ్బులు వేస్తారు, ఒక త్రీ ఫోర్ పర్సెంట్ డబ్బులు వేసి ఉంటారు. సో వాళ్ళందరూ తర్వాత మోసపోయినామని తెలిసి తెలుసుకుంటారు. సో వాళ్ళ నలుగురు కూడా కంప్లైంట్స్. అలాగా వాళ్ళు క్రియేట్ చేసిన టూ థర్టీ సిక్స్ అకౌంట్స్లోకి ఆల్మోస్ట్ ఆన్ అండ్ యావరేజ్ ఒక టూ పర్సన్స్ ఒకే అకౌంట్లోకి అమౌంట్ వేసినట్లు చూసుకుంటే మనకు ఫోర్ ఫార్టీ సిక్స్ కంప్లైంట్స్ ఉన్నాయి వాళ్ళ మీద. సో వాటన్నింటిని ఏంటంటే ఇప్పుడు మనం వాళ్ళని రిమాండ్ పంపించిన తర్వాత మళ్ళీ కస్టడీకి తీసుకొని ప్రాపర్గా మనము ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా ఎక్కడ దొరికింది? చెన్నై లేకపోతే రాజస్థాన్?
చెన్నై
టోటల్.
టోటల్ అంతా చెన్నైలోనే. ఎందుకంటే అదే చెప్పాను కదంటే వీళ్ళు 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 ఏంటంటే ఇప్పుడు
ఈ కేసులో బ్యాంక్ వాళ్ళ స్టాఫ్ హ్యాండిల్ చేస్తారు. అంటే బ్యాంక్ పనిచేసి బ్యాంకులో పనిచేస్తారు.
అలా ఏం లేదు, అంటే బ్యాంకు వాళ్ళకి ఏం డైరెక్ట్గా ఉండదు. ఎందుకంటే
కింది స్థాయి వాళ్ళు ఏదైనా అమౌంట్ తీసుకుని అకౌంట్ ఓపెన్ చేయడం.
అది మనం ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. అంటే ప్రజెంట్ ఏంటంటే మనకు ఈ వీళ్ళు ఎలా చేస్తున్నారు అనే దాని మీద ఇప్పటివరకు మనకు జరిగింది. సో ఫర్దర్గా మళ్ళీ మనం కస్టడీకి తీసుకొని ఫర్దర్ లేయర్ ఎలా చేస్తున్నారు, యాక్చువల్గా బ్యాంక్ ఆఫీసర్స్ ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా, లేకుంటే వాళ్ళకు కూడా అవేర్నెస్ ఉండట్లేదు అనేది కూడా మనము చూసుకోవాలి.
సార్, అదర్ సబ్జెక్ట్ సార్ ఇక్కడ. అయితే ఇటీవల కాలంలో.